Hi guys, welcome to our channel. ఈ యొక్క వీడియో యొక్క టాపిక్ ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతం చాలామంది కోళ్ళ పెంపకం వైపు అయితే చాలామంది యువత అయితే ఆసక్తి చూపుతున్నారు. అందుకోసం కోళ్ళ పెంపకంలో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అందులో మనము ఎగ్ పర్పస్ గురించి ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు మనకి వీడియో క్వాలిటీ సరిగా లేదని వీడియో అయితే మధ్యలోనే ఆపేస్తున్నారు. కొద్దిగా ఓపికతో ఈ యొక్క వీడియోని చూడండి. ఖచ్చితంగా కొత్తగా ఈ యొక్క ఎగ్ ప్రొడక్షన్ కింద కోళ్ళు పెంచాలనుకున్న వాళ్ళకి మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. ఎందుకంటే ఈ యొక్క కోళ్ళలో చాలామంది రైతులు నష్టపోవడం కూడా జరుగుతుంది. అందుకోసం నేను ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకురావడం జరిగింది. ఎందుకంటే నేను కూడా ఈ యొక్క BV380 కోళ్ళు అనేది పెంచి నేను కూడా నష్టపోయిన వాడిని. అందుకోసం నాలాగా వేరే రైతులు అనేది నష్టపోకుండా ఉండడానికి నాకు తెలిసిన కొంతవరకు విషయాన్ని అయితే ఈ యొక్క BV3లో ఏ విధంగా పాటించడం వల్ల కోళ్ళు అనేవి చనిపోకుండా ఉంటాయి, అదేవిధంగా ఈ యొక్క BV380 కోళ్ళలో వచ్చే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచి లాభాలు అనేవి వస్తాయని దాని గురించి తెలుసుకుందాం. ముందుగా BV380 కోళ్ళు అనగానే ఎగ్ పర్పస్ కింద రావడం జరుగుతుంది. ఇవి సంవత్సరంలో దాదాపు 250 నుండి 300 గుడ్డు వరకు పెట్టడం జరుగుతుంది. సేమ్ ఇదే వెరైటీగా RIR జాతి కోళ్ళు కూడా రావడం జరుగుతుంది. RIR కోళ్ళు వచ్చేసి సంవత్సరంలో 200 నుండి 250 వరకు గుడ్లు అయితే పెట్టడం జరుగుతాయి. మరి అయితే ఈ యొక్క కోళ్ళ పెంపకం అనేది ఏ విధంగా స్టార్ట్ చేయాలని దాన్ని చూసుకున్నట్లయితే, ఈ యొక్క కోళ్ళు అనేవి మనకి BV380 కోళ్ళు అనేవి మనకి 3 స్టేజ్ల్లో రావడం జరుగుతుంది. మొదటగా 1 డే చిక్ అంటే ఒక రోజు పిల్లు కూడా దొరకడం జరుగుతుంది. అదేవిధంగా 1 మంత్ చిక్ అంటే మనకి ఒక నెల పెంచిన కోడి పిల్ల దొరకడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఎగ్ అనేది పెట్టడానికి రెడీగా ఉన్న కోళ్ళు కూడా దొరకడం జరుగుతుంది. ఈ యొక్క BV380 కోళ్ళు అనేది మనకి బ్రౌన్ ఎగ్ అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క ఎగ్స్కి ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఒక్కో ఎగ్ ధర వచ్చేసి మనకి 7 నుండి 8 రూపాయల వరకు హోల్సేల్ ధరలే రావడం జరుగుతాయి. అయితే వీటిని మనం ఇప్పుడు ప్రస్తుతం ఈ యొక్క ఎగ్లు అనేది మనకి నాటుకోడి గుడ్డుగా పరిగణించడం వల్ల వీటికి మంచి ధరలు అనేవి దొరకడం జరుగుతున్నాయి. మరి మనం ముందుగా ఒకవేళ మీరు 1 డే చిక్ తీసుకున్నట్లయితే ఈ యొక్క 1 డే చిక్ని దాదాపు ఒక నెల వరకు బ్రూడింగ్ స్టేజ్లో ఉంచవలసి ఉంటుంది. వీటికి మనకి వేడిని అయితే ఇవ్వవలసి ఉంటుంది. అదేవిధంగా 4 మనకి వ్యాక్సినేషన్స్ కూడా 4 వ్యాక్సినేషన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. కంటిలోకి వ్యాక్సినేషన్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క 1 డే చిక్ని తీసుకొచ్చుకున్నట్లయితే ముందుగానే మనకి కొద్ది వరకు అనుభవం ఉన్న రైతులు అయితే ఈ యొక్క 1 డే చికెన్ అయితే తీసుకురావాలి. లేకపోతే ఈ యొక్క 1 డే చికెన్ తీసుకొచ్చుకుంటే మాత్రం ఖచ్చితంగా నష్టపోయే అవకాశాలు అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మరియు మనం 1 మంత్ చిక్ కూడా మార్కెట్లో దొరకడం జరుగుతుంది. ఈ యొక్క 1 మంత్ చికెన్ తీసుకొచ్చుకున్నా కూడా మనము దాదాపు వీటిని మనము 5 నెలల వరకు పెంచవలసి ఉంటుంది. 5 నెలల తర్వాత మనకి ఎగ్ అనేది పెట్టడం అనేది స్టార్ట్ అవ్వడం కూడా జరుగుతుంది. అయితే ఒకవేళ మనము 1 మంత్ చిక్ తీసుకొచ్చుకున్నట్లయితే చాలామంది రైతులు చేసే తప్పు ఏమిటంటే, ఈ యొక్క 1 మంత్ చిక్ తీసుకొచ్చిన తర్వాత వాటికి ఇచ్చే ఫుడ్ అనేది మన మన ఊర్లో తిరిగే కోళ్లకు ఏ విధంగా మనము బియ్యం అదేవిధంగా సజ్జలు అనేవి పెడతాం, ఆ విధంగా పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క కోళ్లకు బియ్యం అనేది పెట్టడం వల్ల మోషన్స్ అనేది అయ్యి చాలా కోళ్ళు అనేది చనిపోవడం జరుగుతుంది. సేమ్ ఇదే విధంగా మనం తీసుకొచ్చుకున్న కోళ్ళకు కూడా మనం ఫస్ట్లో మనము బియ్యం అనేది ఇవ్వడం వల్ల మనం తీసుకొచ్చుకున్న 500 కోళ్ళ పిల్లల్లో 1 మంత్ చిక్స్ అయితే తీసుకురావడం జరిగింది. అవి దాదాపు ఒక వారంలోనే 50 వరకు చనిపోవడం కూడా జరిగింది, మనము బియ్యం అనేది ఫుడ్గా ఇవ్వడం వల్ల. మరి అయితే మనకి వీటికి మనము ఎలాంటి ఫుడ్ ఇవ్వాలంటే మనకి మార్కెట్లో వీటికి మనకి కొన్ని రకాల ఫుడ్ అయితే దొరకడం జరుగుతుంది. దాని యొక్క కేజీ ధర వచ్చేసి మనకి మార్కెట్లో ఇప్పుడు 40 రూపాయలుగా ఉంది. ఒక బ్యాగ్ 50 కేజీల బ్యాగ్ చూసుకున్నట్లయితే మనకి ఒక 2000 రూపాయల్లో మనకి ఒక 50 కేజీల బ్యాగ్ అయితే రావడం జరుగుతుంది. మనం 1 మంత్ చిక్ తీసుకున్నట్లయితే ఒక్కో చిక్ మనకి ఒక్క రోజుకి దాదాపు 40 గ్రాముల వరకు తినడం ఫుడ్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అందువల్ల మనకి 25 పిల్లలకు వచ్చేసి ఒక కేజీ మనకి పోవడం జరుగుతుంది. అది ఒక నెల పిల్లకైతే. అదేవిధంగా దాన్ని పెరిగే స్టేజ్ కొద్దీ దానికి ఫుడ్ అనేది ఎక్కువగా పోవడం జరుగుతుంది. ఒకవేళ మీరు మార్కెట్లో మనకి డైరెక్ట్ మనకి ఎగ్ అయితే పెట్టడానికి వచ్చిన కోళ్ళు అయితే తీసుకురావడం జరిగితే అవి మనకి మార్కెట్లో ప్రస్తుతం వాటి యొక్క ధర చూసుకున్నట్టయితే మనకి 500 వరకు ఒక కోడి ధర అయితే ఉంది. ఈ యొక్క కోళ్ళు ఎలాంటి రైతులు తీసుకురావాలంటే ఎలాంటి అనుభవం లేకోకుండా కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ యొక్క ఇలాంటి ఎగ్కి రెడీగా ఉన్న కోళ్ళు అయితే తీసుకురావాలి. వీటికి కూడా మనకి ఒక మనము ఫుడ్ అనేది వేరే ఫుడ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అలా మనము సాధారణ ఫుడ్ అయితే ఇచ్చినట్లయితే మనకి ప్రతిరోజు ఎగ్ అయితే పెట్టడం అయితే జరగదు. వీటికి ఇచ్చే ఫుడ్ మనకి ఒక కేజీ దాదాపు మార్కెట్లో మనకి 40 నుండి అదేవిధంగా 45 రూపాయల మధ్యలో ఉండడం జరుగుతుంది. మనకి ఈ యొక్క గుడ్డు పెట్టే స్టేజ్ కోళ్ళు వచ్చేసి ఒక రోజుకు దాదాపు 100 గ్రామ్స్ నుండి 110 గ్రామ్స్ వరకు ఫుడ్ అయితే తీసుకోవడం జరుగుతుంది. 10 కోళ్ళకు కలిపేసి మనము ఒక కేజీ చొప్పున ఇవ్వవలసి ఉంటుంది. అయితే అదేవిధంగా ఈ యొక్క కోళ్ళను మనము ఇప్పుడు కేజీ సిస్టంలో కూడా పెంచడం జరుగుతుంది. అదేవిధంగా మనము నార్మల్గా షెడ్లో కూడా పెంచడం జరుగుతుంది. కేజ్ సిస్టంలో పెంచినట్లయితే ఎగ్ ప్రొడక్షన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా నార్మల్గా పెంచుకున్నట్లయితే ఎగ్ ప్రొడక్షన్ అనేది చాలా కొద్ది వరకు తగ్గే అవకాశం అనేది ఉంటుంది. కేజ్ సిస్టంలో పెంచుకున్నట్లయితే వాటికి సరిగా ఫుడ్ అనేది అందడం జరుగుతుంది. ఎలాంటి ఫుడ్ అయితే కూడా నష్టపోకుండా వాటికి సరైన ఫుడ్ కూడా అందడం జరుగుతుంది. మనం నార్మల్గా పెంచుకున్నట్లయితే కొద్ది వరకు ఫుడ్ అనేది వాటికి సరిగా అందకపోవడం కూడా జరుగుతుంది. అయితే నేను ఇచ్చే సూచన ఏమిటంటే కొత్తగా ఈ యొక్క కోళ్ళు అనేది పెంచుకోవాలనుకున్న రైతులు ఒకవేళ పెంచాలనుకుంటే ముందుగా మనం ఒక్కసారి మనము ఎగ్ అయితే పెట్టడానికి రెడీగా ఉన్న కోళ్ళు అయితే తీసుకొచ్చుకుంటే ఎక్కువగా నష్టపోకుండా ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాటిలో కొద్ది వరకు అనుభోగం అనేది రావడం జరుగుతుంది. అవి దాదాపు మనకి సంవత్సరంలో 300 వరకు గుడ్లు అయితే పెట్టడం జరుగుతుంది. కాబట్టి దాని తర్వాత మళ్ళీ వాటిని మనము కటింగ్ అనేది ఇచ్చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ మనము నెక్స్ట్ పెంచుకునే మళ్ళీ నెక్స్ట్ సారి పెంచే టైంలో మనకి వాటిపైన మనకి కొద్ది వరకు అనుభవం అనేది వస్తుంది. కాబట్టి మనం 1 డే చిక్ అయినా తీసుకోవచ్చు. అదేవిధంగా 1 మంత్ చిక్ కూడా తీసుకోవడానికి మనకి మంచిగా మనకి అవకాశం అనేది ఉంటుంది. అప్పుడు మనం ఏ విధంగా నష్టపోకోకుండా మనము ఈ యొక్క కోళ్ళు అనేది పెంపకం అనేది చేయవచ్చు. మరి నా యొక్క ఇన్ఫర్మేషన్ కొద్ది వరకైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. Okay, thank you.